మన అనంతపురం నగరంలో 4వ రోడ్లో పెనుగొండ బాబాయ్య మకానం చాలా పాత మకానం. దాదాపుగా అనంతపురం నగరంలో పెద్ద పీర్ల పండగ అంటే మొదటగా గుర్తొచ్చేది పెనుగొండ బాబాయ్య మకానం. అక్కడికి వెళ్తున్నాము. నేతాజీ స్కూల్కి ఎదురుగానే ఉంది. మీకోసమే ఫ్రెండ్స్, అనంతపురంలో ఏది జరిగినా మీ ముందు ఉంచుతున్నా కాబట్టి దాదాపుగా చాలా పాత మకానం పెనుగొండ బాబాయ్ మకానం దగ్గరికి వెళ్తున్నాము. ఒక్కసారి చూసేసిండి ఎలా ఉంది ఏం కథ అనేది. ఆ రోజు రాత్రి విద్యుత్ దీపాలంకరణతో మన మకానం మొత్తం అంతా చాలా అద్భుతంగా ఉంది. పెనుగొండ బాబాయ్ స్వామి అలంకరణ బాగుంది. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. దాదాపుగా చాలామంది భక్తులు విచ్చేశారు స్వామివారిని దర్శించుకోవడానికి. పెనుగొండ బాబాయ్ స్వామివారిని ముజావర్ గారు అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇక లోపల పెనుగొండ బాబాయ్ స్వామి వారిని చూపిస్తున్నాను చూడండి. పెనుగొండ బాబాయ్ స్వామికి అందరూ మొక్కండి ఫ్రెండ్స్. పెనుగొండ బాబా ఫరుద్దీన్ సాహెబ్కి జోషియారుద్దీన్, పెనుగొండ బాబాయ్కి జై.